నమస్తే, welcome to Maner news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆపరేషన్ సింధూర్‌కు దేశం మద్దతు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంఘీభావాలు. రాజీవ్ ఆరోగ్యశ్రీతో విస్తృత సేవలు, ఉమ్మడి జిల్లాలో రెండు వందల ఇరవై ఏడు కోట్ల చికిత్సలు. పదిహేను నుండి యువ వికాస్ లబ్ధిదారుల ఎంపిక, జూన్ రెండున యూనిట్ల పంపిణీకి కార్యాచరణ. Welcome back to news. Operation Sindoor పై భారత్ తో పాటు ప్రపంచ దేశాలు సైతం ప్రశంసల జల్లులు కురిపిస్తున్నాయి. భారత సైనికులకు జేజేలు పలుకుతున్నారు. డిఫెన్స్ కు మద్దతుగా దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా కరీంనగర్ గోవిందపతి సేవా సంస్థ, శ్రీ సేవా మార్గ సంస్థ, నగర కిట్టి మహిళా సంఘ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరై ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. కరీంనగర్ మార్కెట్ రోడ్లో శ్రీ వెంకటేశ్వర ఆలయంలో భారత సైనికులకు మద్దతుగా కరీంనగర్ గోవిందపతి సేవా సంస్థ, శ్రీ సేవా మార్గ సంస్థ, నగర కిట్టి మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఆవరణంలో వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. సింధూరంతో కూడిన చేతి ముద్రలను తెల్లటి వస్త్రంపై ఉంచి భారత ప్రభుత్వానికి పంపించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరై తన మద్దతు తెలిపారు. అనంతరం నగర వీధుల గుండా జాతీయ జెండాలను చేతబూని ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై, జై జవాన్ అంటూ నినాదాలు చేపట్టారు. తొలుత ఆలయంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆర్మీ చేపట్టిన సింధూర్ ఆపరేషన్ విజయవంతం కావాలని కోరుకున్నారు. ఎమ్మెల్యే దాయాది పాకిస్తాన్ కు వణుకు పుట్టేలా కేంద్ర ప్రభుత్వం, ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ భారతదేశానికి గర్వకారణమని తెలిపారు. ఈ పరిస్థితుల్లో పార్టీలకు అతీతంగా అందరూ ఒకటై కేంద్ర ప్రభుత్వానికి, భారత ఆర్మీకి మద్దతు ఇవ్వాలని కోరారు. యుద్ధంలో వీర మరణం పొందిన తెలుగు బిడ్డ మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని, వారి బలిదానం వృధా పోదని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ సేవా మార్గ సంస్థ అధ్యక్షురాలు మునిపల్లి ఫణిత, గోవిందపతి శ్రీవారి సేవా సంస్థ ఫౌండర్ చైర్మన్ పాలవేడు శ్రీనివాస్, పడకటి ఇందు, నగర కొమ్మల పద్మ, సరళ, కిట్టి మహిళల భాగ్య, సుమ, గోవిందపతి శ్రీవారి సేవకులు పాల్గొన్నారు.
భారతదేశం యొక్క ప్రభుత్వము, భారత ప్రభుత్వం తీసుకున్న ఏదైతే ఆపరేషన్ సింధూర్, దీనికి సంపూర్ణ మద్దతుగా ఈరోజు కరీంనగర్ నగరంలో మా భక్తులందరూ కూడా ఈరోజు ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా వారి వారి ఆ యొక్క సింధూరు చేతి ముద్రలన్నీ కూడా ఒక తెల్ల క్లాత్ మీద అంటించేసి భారత సైనికులకు మద్దతుగా ఈరోజు సంఘీభావంగా ఆ యొక్క సింధూర్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది దేశం యొక్క దే దేశ భద్రతకు సంబంధించి కాబట్టి రాజకీయాలు అన్ని పక్కకు పెట్టి, కుల మతాలు పక్కకు పెట్టి ఈరోజు భారతదేశ ప్రజలందరంగా భారత ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన సమయం ఉన్నది. అందుకే మేమందరం కూడా భారత సైనికులకు, భారత ప్రభుత్వానికి అండగా ఉన్నాము. డెఫినెట్గా ఈ యొక్క పవిత్రమైన యుద్ధంలో భారతం సఫలీకృతం అవుతుందని భావిస్తున్నాము. భారత ప్రభుత్వ నిర్ణయాలకి సంపూర్ణ మద్దతు ఉంటుంది. మా నెల జీతాన్ని కూడా ఈరోజు భారత సైనికులు కానీ ఈరోజు రెండు లక్షల యాభై వేల చెక్కును కూడా ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మన తెలుగు బిడ్డ నాయక్ చనిపోయినందుకు సంపూర్ణంగా వాళ్ళ ఆత్మశాంతి కలగాలని చెప్పేసి వాళ్ళ కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ కిట్టి మైలు మహిళా సోదరు అందరంగా అద్భుతంగా ఈరోజు సింధూర్ అన్న కార్యక్రమం చేపట్టింది కాబట్టి ఇప్పుడే కాదు, రేపు రాబోయే కాలంలో భారతదేశ ప్రభుత్వానికి అందరూ మద్దతుగా ఉండాలని చెప్పేసి ఈరోజు మనస్ఫూర్తిని కోరుకుంటున్నాం. Thank you.
పాకిస్తాన్పై భారత్ చేస్తున్న ఆపరేషన్ సింధూర్కు మద్దతు రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. భారత సైనికులకు అండగా తాము సైతం అంటూ ముందుకు వస్తున్నాయి వివిధ వర్గాలు. ప్రజలు ప్రభుత్వానికి అనుసంధానంగా నాలుగో స్తంభంగా నిలుస్తున్న మీడియా డిఫెన్స్ కు సంఘీభావం ప్రకటించింది. కరీంనగర్లో మన త్రివిధ దళాలకు మద్దతుగా టీయూడబ్ల్యూజే ఐజేయూ ఆధ్వర్యంలో ప్రదర్శన చేపట్టారు. నగరంలోని తెలంగాణ చౌరస్తాలో జాతీయ జెండాలతో ప్రదర్శన చేపట్టిన జర్నలిస్టులు జై జవాన్ అంటూ నినాదాలు చేశారు. ఆపరేషన్ సింధూర్ త్వరగా పూర్తి చేసి భారత్కు పూర్తి స్థాయి విజయాన్ని అందించాలని ఆకాంక్షించారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ ప్రభుత్వ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు సంఘీభావ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చౌరస్తా వరకు జాతీయ జెండాలను పట్టుకుని పాకిస్తాన్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు A M C chairman Burra Ramulu Goud, vice chairman Surakanti Sattireddy, జిల్లా ఉపాధ్యక్షులు ఓరకలి శ్రీనివాస్, మండల నాయకులు సంధి మల్లారెడ్డి, కడారి తిరుపతి, చెట్ల కిషన్, సింగసాని స్వామి, పురుషోత్తం, అనిల్ గౌడ్, అజ్మీరా, అంజీనాయక్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారి పిలుపు మేరకు భారతదేశంలో జరుగుతున్న యుద్ధం మన సింధూర్ భారత్ పేరుతో యుద్ధం చేసి విజయం సాధించినందుకు వాళ్ళను ఆ విజయ భేరీ మోగించిన మన భారత జవాన్లకు నమస్కారాలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా భారత సైన్య.
రోగులకు రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు మరింతగా విస్తరించాయి. తెలంగాణ కాంగ్రెస్ సర్కారు వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు రకాల వ్యాధులకు చికిత్సతో పాటు వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు రకాల వ్యాధులకు ప్రైవేట్ ఆసుపత్రి నిర్వాహకులకు ప్యాకేజీని పెంచింది సర్కార్. పేద రోగులకు సైతం ఐదు లక్షల నుండి పది లక్షల వైద్య చికిత్సలకు ప్యాకేజీని పెంచింది. దీంతో ఈ సంవత్సర కాలంలోనే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో రెండు వందల ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల వరకు వైద్య చికిత్సలు పొందారు పేదలు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ తో పాటు జిల్లా మేనేజర్ అందుబాటులో ఉంటూ వైద్య సేవలను పర్యవేక్షిస్తున్నారు.
ప్రభుత్వ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందే సులభతరమైన వెసులుబాటు ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకంలో సమూల మార్పులు తీసుకొచ్చింది. ఉచిత వైద్య సేవల్ని ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచింది. దీంతో పాటు కొత్తగా నూట అరవై మూడు కొత్త చికిత్సలను ఇందులో చేర్చింది. దీంతో సర్జరీ, మెడికల్ మేనేజ్మెంట్ చికిత్సలను అందుబాటులోకి వచ్చాయి. పద్దెనిమిది వందల ముప్పై ఐదు రకాల వ్యాధులకు చికిత్స పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్సల ప్యాకేజీ ఛార్జీలు పెంచడం వల్ల మెరుగైన వైద్య సేవలు పొందే అవకాశాలు ఉన్నాయి. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో యాభై ఒక్క ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి.
కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆరోగ్యశ్రీకి పనిచేస్తున్నాను. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వరకు రెండు వందల ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల వరకు సర్జరీస్ జరిగాయి. ఆరోగ్యశ్రీలో విరిగిన ఎముకలకి, గుండెకు సంబంధించిన హార్ట్ స్ట్రోక్, బైపాస్ సర్జరీస్, బ్రెయిన్కి సంబంధించినటువంటి బ్లీడింగ్ సర్జరీస్, స్ట్రోక్కి, అలాగే డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే కిడ్నీలు ఫెయిల్ అయినో ఆ పేషెంట్స్కి డయాలసిస్లు, అలాగే చెవి ఈ పుట్టు చెవి పుట్టిన పిల్లలకి కాక్లియర్ ఇంప్లాంటేషన్, అలాగే కార్డియాక్ ట్రా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్, అయితే ఎవరైతే కొన్ని అవయవాలు ట్రాన్స్ప్లాంటేషన్ అనేవి కూడా ఇంక్లూడ్ చేయబడినాయి. ప్రీవియస్లీ పదహారు వందల ఉండే ప్రొసీజర్స్లో ప్రజెంట్గా నూట అరవై మూడు ప్రొసీజర్స్ కలిపి మొత్తము పద్దెనిమిది వందల ముప్పై చిల్లర ఆరోగ్యశ్రీ సౌకర్యాలు గవర్నమెంట్ ప్రజల కోసం అందుబాటులోకి తెచ్చింది.
గతంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు పొందేందుకు ఎక్కువ మంది రోగులు ముందుకు వచ్చేవారు కాదు. అప్పుడు తక్కువ ప్యాకేజీలు ఉండడం వల్ల ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల నిర్వాహకులు పేదలకు చికిత్స అందించేందుకు నిరాకరించేవారు. ప్రస్తుతం పరిస్థితి మారింది. మార్కెట్లో పెరిగిన ధరలకు అనుగుణంగా ఆరోగ్యశ్రీలోని చికిత్సలకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్యాకేజీ పెంచడంతో రోగులకు చికిత్స అందించేందుకు ఆసుపత్రులు ముందుకొస్తున్నాయి. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స పొందే రోగుల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతుంది.
ప్రజెంట్గా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో యాభై ఒక్క హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ ఉంది. దాంట్లో ఇరవై ఎనిమిది గవర్నమెంట్ హాస్పిటల్స్, ఇరవై మూడు ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ ఉంది. ఈ ఆరోగ్యశ్రీలలో నేను పై విధంగా చెప్పినటువంటి బ్రెయిన్కి సంబంధించినటువంటి, కిడ్నీకి సంబంధించినటువంటి, వెముకలకు సంబంధించినటువంటి, న్యూరోకి సంబంధించినటువంటి, కంటికి సంబంధించినటువంటి వైద్య సదుపాయాలు ఇంక్లూడ్ చేయబడినవి. సో ప్రీవియస్లీ ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో ఆరోగ్యశ్రీకి ప్రతి గవర్నమెంట్ అనేది ఐదు లక్షల వరకు ప్యాకేజ్ ఇచ్చేది. ఇప్పుడు ఒక కుటుంబంలో ఆ ప్యాకేజ్ని ప్రజెంట్గా వచ్చిన గవర్నమెంట్ ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచుకున్నది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్కి ఏదైనా ఆపరేషన్కి యాభై వేలు కానీ లక్ష కానీ ప్రీవియస్లీ ఒక సర్జరీకి అయితే, ఇప్పుడు ఈవెన్ కార్డియాక్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కానీ కాక్లియర్ ఇంప్లాంట్స్లో కానీ మ్యాక్సిమం పది లక్షల వరకు పేషెంట్స్ ఉపయోగించుకోవచ్చు. సో గవర్నమెంట్ అనేటువంటి ప్రీవియస్లీ ఉండే లిమిటేషన్ ఏదైతే ఉందో అది ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచడం జరిగింది.
కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో యాభై ఒక్క ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ప్రైవేట్ ఆసుపత్రులు ముప్పై నాలుగు, ప్రభుత్వ ఆసుపత్రులు పదిహేడు ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలో అత్యధికంగా ఇరవై ఎనిమిది ఆసుపత్రులు, జగిత్యాల జిల్లాలో పన్నెండు, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లాలో ఐదేసి చొప్పున ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నారు. కరీంనగర్ జిల్లాలోని ప్రతిమ, చెల్మెడ మెడికల్ కాలేజీలతో పాటు డాక్టర్ భూమిరెడ్డి, అపోలోరిచ్, సూర్య నరసింహం, సిబిఎం జగిత్యాలలో అమృత, త్రినేత్ర, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అశ్విని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువగా వ్యాధులకు చికిత్సలు అందుబాటులో ఉన్నాయి.
గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ప్రధానమంత్రి యోజన పథకంలో ఇంక్లూడ్ చేయబడినాయి. సో ఈ సదవకాశాన్ని పేద మధ్యతరగతి ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అనవసరమైన డబ్బుల ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఈ గవర్నమెంట్ అయితే ఏదైతే ప్రధానమంత్రి ప్లస్ రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఈ పథకం ఉపయోగించుకొని ఈ సర్జరీస్ కానీ, వాటికి సంబంధించిన మెడికల్ మేనేజ్మెంట్ కానీ, అంటే సర్జరీలు కాకుండా ఓన్లీ మందులతో నయమయ్యే జబ్బులకు కానీ అన్నీ ఉపయోగించుకొని వాళ్ళ నుండి వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా వాళ్ళ యొక్క భారాన్ని తగ్గించుకోగలరని, ఎటువంటి ఆరోగ్యశ్రీ సంబంధ సంబంధించిన సమస్యలు ఉన్నా, ఎటువంటి హాస్పిటల్ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి ట్రీట్మెంట్ పరంగా హెల్ప్ చేయడానికి ఎల్లవేళలా మాకు ప్రతి హాస్పిటల్లో ఆరోగ్య మిత్రాలు, team leaders, district manager, district కోఆర్డినేటర్గా నేను అందుబాటులో ఉంటాము. సో మీకు వంటి మీకు ఎప్పుడు ఏదైనా హాస్పిటల్లో ఏ రకమైన ట్రీట్మెంట్ పరంగా ఇబ్బందులు వచ్చినా వచ్చినా మమ్మల్ని సంప్రదించి ఆరోగ్యశ్రీ సేవలు కం పూర్తిగా ఉచితంగా పొందగలరని మీకు మనవి చేసుకుంటున్నాను.
ఖరీదైన వ్యాధులకు సైతం ఆరోగ్యశ్రీ పథకంలో పేద రోగులకు చికిత్స అందిస్తున్నారు. ప్రధానంగా గుండె సంబంధిత సర్జరీల ప్యాకేజీలు భారీగా పెరిగాయి. గతంలో డెబ్బై వేల రూపాయల సర్జరీ ఇప్పుడు లక్ష ఎనిమిది వేల వంద, గ్యాస్ట్రో లివర్ ఇంజురీ ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు, న్యూరో విభాగంలో బ్యాటరీ రీప్లేస్మెంట్ ఐదు లక్షలు, స్టిమ్యులైజేషన్ కు పదమూడు లక్షల వరకు ఆసుపత్రులకు చెల్లించేలా ప్యాకేజీలను పెంచింది సర్కార్. ఇలా పదమూడు వందల డెబ్బై ఐదు రకాల వ్యాధుల ప్యాకేజీలను పెంచడంతో పేదలకు చికిత్స అందించేందుకు ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులు ముందుకొస్తున్నాయి. కరీంనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆండ్రోమెడా సేల్స్ డిస్ట్రిబ్యూటర్ బ్రాంచ్ ని మాజీ మంత్రి మా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు. సంస్థ నిర్వహించే సేవల వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. రుణాల మంజూరు, బ్యాంకింగ్ తదితర అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఆండ్రోమెడా సంస్థ senior assistant vice president Muralikrishna మాట్లాడుతూ దేశంలోనే సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ లో ఆండ్రోమెడా పెద్ద సంస్థ అని, తమ సంస్థ ద్వారా industrial property, school, college, function halls, factory loans, rice mill కు సంబంధించి మార్టిగేజ్ లోన్స్ ఇస్తామని తెలిపారు. ఎడ్యుకేషన్ తో పాటుగా హోమ్ లోన్స్ కూడా ఇవ్వనున్నట్టు తెలిపారు. తక్కువ వడ్డీ రేట్లతో పాటు సులభ పద్ధతిలో రుణాలు మంజూరు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు దిండిగాల మహేష్, తోటరాములు, నాయకులు తోట కోటేశ్వరరావు పటేల్, సంస్థ ఉద్యోగులు మురళీకృష్ణ, నాగరాజు పాల్గొన్నారు.
మన కంపెనీ వచ్చి ప్రొడక్ట్స్ వచ్చి home loans, secured loans, unsecured loans and personal loans, car loans, business loans and all type of secured loans చేస్తాం మనం. సో మనకి త్రూఅవుట్ పాన్ ఇండియా మొత్తం మనం డీల్ చేస్తామండి. సో ఇప్పుడు రీసెంట్గా కరీంనగర్లో మనం స్టార్ట్ చేసాం. ఈ మనకి ఇక్కడ బ్యాంక్ మనకి వన్ ట్వంటీ బ్యాంక్స్తో మనం టైఅప్ ఉన్నాం ఆల్మోస్ట్ అన్ని బ్యాంకులతోటి. సో ఎవరైనా ఫైల్స్ వస్తే మనం బ్యాంక్ త్రూ మనం ప్రాసెస్ చేయించి customer service as early as possible తొందరగా అయ్యేటట్టు క్లోజ్ చేయిస్తాం. ఇంకా ఆయనకి కస్టమర్ కూడా మంచి best rate of interest, best best processing fee ఇచ్చేటట్టు మనం చేయిస్తామండి. సో మా సదుపాయాలు, మా సేవలు కూడా మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సెక్యూర్డ్ లోన్స్కి వచ్చేసరికి మనం all type of properties means industrial property, industrial purchase, industrial construction, warehouse, godowns and function halls, schools, colleges, rice mills, whatever it all ప్రోడక్ట్కి మనకి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. Mortgage loans and builder purchase, builder funding కూడా ఉంది, ప్రాజెక్ట్ ఫండింగ్ కూడా చేస్తాం. అండ్ బిల్డర్స్ కూడా మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాస పథకం లబ్ధిదారుల ఎంపిక వేగిరం చేసేందుకు ఆదేశాలు జారీ చేశారు ఆయా శాఖల మంత్రులు. ఇందులో భాగంగా ఈ నెల పదిహేను నుండి ఇరవై ఐదులోగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టనున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుండి ముప్పై తేదీలోగా ఎంపికైన లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండు నుండి రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేయనున్నారు. వీటిపై ఇప్పటికే రాష్ట్ర ఉన్నత స్థాయి అధికారులు పర్యవేక్షించారు. యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు గాను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ పథకాన్ని తీసుకొచ్చింది. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు ఎనభై మూడు రకాల యూనిట్లు నెలకొల్పేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు చేపట్టింది. ఇందులో భాగంగా మార్చి పదిహేనున ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ చేపట్టి ఏప్రిల్ పద్నాలుగున సైట్ ను క్లోజ్ చేసింది ప్రభుత్వం. యాభై వేల నుండి నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే యూనిట్ను నెలకొల్పేందుకు అవకాశం కల్పించారు. ఇందుకు రాష్ట్ర సర్కార్ అరవై నుండి వంద శాతం వరకు సబ్సిడీ ఇస్తుంది. రాష్ట్ర బడ్జెట్లో ఆరు వేల కోట్లను కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాస్ పథకానికి భారీ స్పందన వచ్చింది. కరీంనగర్ జిల్లాలో బీసీ కార్పొరేషన్ ద్వారానే ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు దరఖాస్తులు వచ్చాయి. రాజీవ్ యువ వికాస్ పథకానికి కరీంనగర్ జిల్లాలో మంచి స్పందన వచ్చింది. B C, E B C, S C, S T, Christian, minority కార్పొరేషన్ల వారీగా దరఖాస్తులు స్వీకరించారు అధికారులు. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణతో పాటుగా ఆ కాపీలను మండల మున్సిపల్ ఆఫీసుల్లో అందజేశారు. జిల్లాలో ఒక బీసీ కార్పొరేషన్ ద్వారానే ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు దరఖాస్తులు వచ్చాయి. ఇందులో ముదిరాజులు నాలుగు వేల డెబ్బై, యాదవులు మూడు వేల నలభై మూడు, పద్మశాలీలు మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది, విశ్వ బ్రాహ్మణులు మూడు వేల యాభై ఆరు, కల్లుగీత కార్మికులు సుమారు ఐదు వేల మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. కరీంనగర్ పట్టణంలో అన్ని కార్పొరేషన్లు కలిసి పదహారు వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చాయి. ఇందులో ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు బీసీ కార్పొరేషన్ కు మానకొండూరు మండలంలో మూడు వేల నూట డెబ్బై ఏడు, హుజురాబాద్ మండలంలో రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, జమ్మికుంట మండలంలో రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు, వీణవంక మండలంలో రెండు వేల నూట అరవై ఆరు, తిమ్మాపూర్ మండలంలో రెండు వేల ముప్పై తొమ్మిది, కరీంనగర్ రూరల్ మండలంలో రెండు వేల ఇరవై దరఖాస్తులు బీసీ కార్పొరేషన్ కు వచ్చాయి.
దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులు సర్టిఫికెట్ల పరిశీలన కొనసాగుతుంది. ఇందులో భాగంగా కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని కళాభారతిలో మెప్మా ఆధ్వర్యంలో సర్టిఫికెట్ల పరిశీలన కొనసాగుతుంది. ఏప్రిల్ ఇరవై నాలుగున ప్రారంభమైన సర్టిఫికెట్ల పరిశీలన ఈ నెల పదిహేనుతో ముగియనుంది. అనంతరం గ్రామాల్లో ఎంపీడీఓ, మున్సిపాలిటీలో కమిషనర్ సమక్షంలో కమిటీ సర్వే నిర్వహించనుంది. బ్యాంకు మేనేజర్, ఏపీఎం అలాగే కార్పొరేషన్ ఉద్యోగి గల కమిటీ క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి లబ్ధిదారులను ఎంపిక చేయనుంది. వివిధ కులాల జనాభా ఆధారంగా యూనిట్లను మంజూరు చేస్తారు. యూనిట్లలో ఒంటరి మహిళలకు ప్రాధాన్యం ఉంటుంది. అలాగే దివ్యాంగులకు మరో ఐదు శాతం కోటా కేటాయిస్తారు. ఎంపికైన లబ్ధిదారులకు జూన్ రెండున రుణ మంజూరు పత్రాలు అందజేయనున్నారు అధికారులు. ఇందుకు సంబంధించిన ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. అయితే మండల, మున్సిపల్ పరంగా యూనిట్ల మంజూరుపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. యూనిట్ల సంఖ్య, నిధుల కేటాయింపుపై సస్పెన్స్ నెలకొంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి శనివారం భక్తులు పోటెత్తారు. పిల్లలకు వేసవి సెలవులతో పాటుగా ఉద్యోగులకు రెండవ శనివారం కావడంతో రాష్ట్ర నలుమూలల నుండి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. ఆలయంలోని ధర్మకుండంలో స్నానాలు చేసిన అనంతరం స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కులు చెల్లించుకుని క్యూ లైన్ల ద్వారా దర్శనం చేసుకున్నారు. అనంతరం ఆలయ ఆవరణంలోని అనుబంధ ఆలయాలను దర్శించుకుని పూజలు చేశారు భక్తులు. ఆలయానికి భక్తులు ఎక్కువ సంఖ్యలో తరలి రావడంతో అధికారులు సౌకర్యాలు కల్పించారు. వేములవాడ ఆలయ గోశాలకు గడ్డి వితరణ చేసి భక్తి భావాన్ని చాటుకున్నారు ట్రాక్టర్స్ యూనియన్ ప్రతినిధులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కనుకుల రామణపల్లె మారుతినగర్ చెందిన జానకి రామ ట్రాక్టర్ అసోసియేషన్ వారు గడ్డిని సేకరించి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రసిద్ధ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ గోశాలకు అందించారు. నలభై ఐదు ట్రాక్టర్ల వరి గడ్డిని తిప్పాపురంలోని గోశాలకు అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులను ఏఈఓ బ్రహ్మన్న గారి శ్రీనివాస్ అభినందించారు. గోశాలలోని కోడలకు గడ్డి వితరణ చేయడం పట్ల సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలని పలువురు దాతలను ఆయన కోరారు. పెద్దపల్లి జిల్లా స్వర్ణకార సంఘం సుల్తానాబాద్ పట్టణ సంఘ సహకారంతో జిల్లాలోని విశ్వ బ్రాహ్మణ స్వర్ణకార కుటుంబాల పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా high court retired judge justice Chandrakumar, cine నటులు సంపూర్ణేష్ బాబు, బలగం రాజయ్య చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి శ్రీ రామోజీరాజు, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కోశాధికారి కనపర్తి భాస్కరాచారి, జిల్లా రాష్ట్ర నాయకులు కందుకూరి పూర్ణాచారి, సుల్తానాబాద్ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు పొలార్స సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ప్రకాష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కాసల రాజమౌళి, ఉపాధ్యక్షులు కందుకూరి ఈశ్వరాచారి, చిరుమోజు వీరాచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ పొలస ప్రదీప్ కుమార్, వేణు, బెజ్జంకి రవి, చందు, మహేందర్, శ్రావణ్, సదానందం, రాజేందర్, వెంకటస్వామి, కట్టా సత్యం పాల్గొన్నారు.
ఆకాశంలో విహరిస్తాను కలలు కనేవాడు. చూడండి, ఆ కలలు ఒకరోజు నిజమవుతాయి, కలలు నిజమవుతాయి. మరి ఆయన ధనవంతుల కుటుంబంలో పుట్టాడా, బాగా డబ్బుల కుటుంబంలో పుట్టాడా? ఏమి లేదు, చాలా చిన్న కుటుంబం. ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతిరోజు ఆయన పేపర్స్, ఇప్పుడు మన ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇలాంటి పేపర్స్ ఉంటాయి కదా, ఈ డైలీ పేపర్స్ అన్ని సైకిల్ వెనకాల పెట్టుకొని ఊరు ఇంటికి తిరిగి పేపర్ డిస్ట్రిబ్యూషన్ చేసేవాడు. జీవితంలో పైకి రావాలంటే నా చదువు ఖర్చు నేను పెట్టుకుంటా అనేటటువంటి ఒక పట్టుదల మీకుంటే అప్పుడు మీరు చాలా అభివృద్ధి చెందుతారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఒక రెండు చిన్న కథలు చిన్న.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆపరేషన్ సింధూర్‌కు దేశం మద్దతు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంఘీభావాలు. రాజీవ్ ఆరోగ్యశ్రీతో విస్తృత సేవలు, ఉమ్మడి జిల్లాలో రెండు వందల ఇరవై ఏడు కోట్ల చికిత్సలు. పదిహేను నుండి యువ వికాస్ లబ్ధిదారుల ఎంపిక, జూన్ రెండున యూనిట్ల పంపిణీకి కార్యాచరణ. ఇవే బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మానేరు న్యూస్.